Nellore పద్నాలుగో డివిజన్లోని పారిశుద్ధ్య కార్మికులకు వికాస్ ప్రజాహిత సేవా సమితి అధ్యక్షుడు కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నగర municipal corporation commissioner Y O Nandan కార్మికులకు వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ నందన్ మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులు అనునిత్యం పనిచేస్తూ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్నారని అభినందించారు. విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకొని వికాస్ హైస్కూల్లో జరిగిన కార్యక్రమంలో దాదాపు ముప్పై మందికి పైగా కార్మికులకు చీరలు అందించి దసరా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కర్తం మాట్లాడుతూ డివిజన్లో పారిశుద్ధ్యం మెరుగుపరిచేందుకు పారిశుద్ధ్య కార్మికులు విశేష కృషి చేస్తున్నారని అభినందించారు. వస్త్రాలను స్వీకరించిన కార్మికులు మాట్లాడుతూ ఐదేళ్ల నుంచి ప్రతి సంవత్సరం వస్త్రాలు అందజేసినందుకు కర్తంకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శానిటరీ సెక్రటరీలు వర్షితారాణి, కావ్య తదితరులు పాల్గొన్నారు.
గొప్ప ఆలోచన మీకెందుకు వస్తుంది? వర్కర్ మీరు రండి, ఇంకా రామా, నిలబడండి పక్కన రండి, రైట్ రండి.
అన్న, ఒక సెకండ్ అన్న.
ఆడున్నారా వాళ్ళు?
Okay sir.
Anil అని చాలా
Okay sir.
అందరికీ నమస్కారం. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు మరియు స్వచ్ఛ దివస్ శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో పద్నాలుగవ వార్డు డివిజన్లో మన స్థానిక కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి గారు ఇక్కడ పనిచేస్తున్నటువంటి శానిటరీ సిబ్బందికి ఇరవై ఏడు మందికి శారీలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రతిరోజు అది వర్షాకాలమైనా, ఎండాకాలమైనా, చలికాలమైనా కూడా ఎండకు ఎండుతారు, వానకు తడుస్తారు, చలికి వణుకుతారు. అయినా సరే వారు మాత్రం విధి నిర్వహణలో ఎక్కడా నిర్లక్ష్యం వహించకుండా విధి నిర్వహణలో ఎప్పుడూ ఉంటూ మనం పర ప్రజారోగ్యాన్ని కాపాడుతున్నటువంటి శానిటరీ వర్కర్స్కి మనం ఎంత చేసినా తక్కువే. సో అటువంటి వారిని గుర్తించడం, వారిని అభినందించడం నిజంగా చాలా సంతోషకరం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి శానిటరీ వర్కర్స్ అందరిని పిలిపించి వారికి సత్కరించడంతో పాటు వారికి బట్టలు ఇవ్వడానికి ఇవ్వ ఇచ్చిన సందర్భంగా కార్పొరేటర్ ప్రతాప్ రెడ్డి గారిని అభినందిస్తున్నాను.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు దసరా సందర్భంగా గత కొన్ని సంవత్సరాలుగా మన డివిజన్లో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ వర్కర్ని ఇక్కడికి విజయదశమి రోజు పిలవడం, వారికి శారీస్ కానీ బట్టలు ఇవ్వడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నగర మున్సిపల్ కమిషనర్ గారు నందన్ గారు, వారి గురించి చెప్పాలంటే గతంలో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ అందరికన్నా చాలా యాక్టివ్గా పనిచేస్తూ, ఉదయాన్నే నిద్రలేస్తూ, ఎప్పుడు కూడా ఎవరికి ఏ సాయం కావాలన్నా చేస్తూ, అలాగే డివిజన్లో ఉత్సాహపరుస్తూ, అట్లా మమ్మల్ని కానీ వర్కర్లను కానీ మేస్త్రులు కానీ అధికారులు కానీ విజిట్ చేస్తూ ఈరోజు నగరాన్ని తొందర బాగా సస్యశ్యామలాగా బాగా అభివృద్ధి చేయాలని చూస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి ఆఫీసర్లు రావడం నిజంగా మా అదృష్టం అని భావిస్తున్నాం నగర నగర ప్రజలు. కాబట్టి వారికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఇంకా నగరం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఈ యొక్క మున్సిపల్ వర్కర్స్ గురించి చెప్పాలంటే ఒక మాటలో, కరోనా టైంలో వీళ్ళు లేకపోతే మన అందరం కూడా లేం. ఎందుకంటే కరోనాను కూడా లెక్క చేయకుండా ప్రాణాలు తెగించి వాళ్ళు వాడేసి వదిలేసినటువంటి అన్నిటి కూడా వీళ్ళు తీసి జనాలకి సేవలు అందించారు. ఆ సేవల్ని మర్చిపోకుండా వాళ్ళని గుర్తించుకోవాలి అనే సదుద్దేశంతో ప్రతి ప్రతి దసరాకి వీళ్ళకి మంచి వస్త్రాలు నేను అందించడం జరుగుతుంది. ఎందుకంటే ముందు వీళ్ళు దేవునితో సమానం, వీళ్ళని గౌరవించుకుంటే మనకి ఆ దేవుని దేవత ఆశీస్సులు ఉంటాయని చెప్పి ఉద్దేశంతో వర్కర్లని ఈరోజు ఈరోజు ఈదులు శుభ్రంగా ఉండాలన్నా, కాలువలు ఉండాలన్నా, దోమలే నగరంగా ఉండాలన్నా, అందరూ కూడా హ్యాపీగా ఉండాలంటే వాళ్ళు ఒక్కరోజు మానేస్తే చాలా ఇబ్బందికరం. కాబట్టి వాళ్ళు మనం చీ అన్నా కూడా వాళ్ళు అన్నీ ఏం పట్టించుకోకుండా చాలా నీట్గా పరిశుభ్రాలు బాగుంచుతూ మన డివిజన్ని ఆదర్శ డివిజన్గా ఈరోజు ఒకరోజు ఒక వీధి పరిశుభ్ర కార్యక్రమంలో వాళ్ళు కష్టపడుతున్న దానికి వారిని ఎంత వాళ్ళకి ఏమి ఇచ్చినా కూడా వాళ్ళ రుణం తీర్చుకోలేం. ఈరోజు నెల్లూరు నగరంలో ఎవరూ చేయని విధంగా మన పద్నాలుగు డివిజన్లో చాలా వీధులు కూడా మనం పరిశుభ్రంగా ఉంచేదానికి ఈరోజు వాళ్ళు నిద్రలేస్తే కష్టపడుతున్న నాతో పాటు కూడా ఉదయం ఐదున్నరకు వచ్చి పదిన్నర పదకొండు దాకా వీధుల్లో ఉంటూ నీట్గా రోజుకు ఒక వీధి ఒకటిన్నర వీధి లాగా మనం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. కాబట్టి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఒకరోజు ఒక వీధి పరిశుభ్ర కార్యక్రమానికి అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన నందన సార్కి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం పద్నాలుగు డివిజన్ ప్రజల తరఫున. సార్, ఇదే విధంగా గతంలో కమిషన్లు గాను మాకు ఇచ్చుంటే ఈ టయానికి నెల్లూరు నగరాన్ని బాగా అభివృద్ధి చేసేవాళ్ళం. మీరు ముందుకొచ్చి ప్రతాప్ రెడ్డి మీకు ఏం కావాలో మీ డివిజన్ అభివృద్ధి చేసుకోండి అని చెప్పి మాకు సహాయ సహకారం అందిస్తున్నాను. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ రెండు వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు, పంచముఖి పట్టు శారీ పదమూడు వందల తొంభై ఐదు, గీతాంజలి లంగా ఓణి సెట్ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు, ఐశ్వర్య పట్టు శారీ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ మూడు వేల ఐదు వందల తొంభై ఐదు, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు, మలాయ్ సిల్క్ శారీ రెండు వందల అరవై ఐదు, అక్షయ కేటలాగ్ శారీ మూడు వందల తొంభై ఐదు, సాఫ్ట్ పట్టు శారీ ఎనిమిది వందల తొంభై ఐదు, ఆరు లెగిన్స్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, రెండు కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఫ్యాషన్ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు, రెండు బాబా సూట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో యాభై శాతం డిస్కౌంట్. కాటన్ బెడ్షీట్ రెండు వందల తొంభై ఐదు, ఏసీ బ్లాంకెట్ మూడు వందల తొంభై ఐదు, మూడు కందుకూరి జోడీ ప్యాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.